పేరు చెప్పండి సార్.
నా పేరు లాల్కొండ నరసింహగౌడు. మా ఊరు చరికొండ, మండలం కడతాల.
మీకు మనకి చిలక గేదెలుగా ఎప్పటి నుంచి ఉన్నాయి సార్ మీకు?
మాకు సాన్ రోజుల నుంచి చిలక గేదెలు ఉంటాయి. ఇవి చిలక బర్రెలు మాకు సాన్ రోజుల నుంచి ఉంటాయి.
చిలక బర్రెలు ఉన్నాయి. ఓకే. అంటే ఈ చిలక బర్రెలు మీకు ఎన్ని ఉంటుండే సార్?
మాకు చిలక బర్రె ఓ 4 బర్రె దాకా ఉంటుండే.
4 ఉంటుండే సార్. అంటే ఈ నాలుగిటిని మీరు ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు?
మేము 20 సంవత్సరాల దిక్కెళ్ళి దాంట్లో దీంట్లో దాన్ని ఒకటి పుట్టుతుంటుంది, ఒకటి పోతుంటే ఇవే మేము దీంట్లతోటే నడిపేది.
ఓకే.
మాకు ఈ గౌడి బర్రెలు వచ్చినాక గౌడి బర్రెలు కూడా 2-3 తెచ్చాం. కానీ మాకు చిలక బర్రెలకు అంటే ఖర్చు ఎక్కువ గౌడ బర్రెలకు. ఈ చిలక బర్రెలు తిరిగి మేస్తాయి, మంచిగా దాని ఏది వేయకుండా ఇస్తాయి. దీనికేమో దాని వేయాలి ఈ గౌడి బర్రెలకు.
ఓకే.
దాన్ని వేసి దాని ఖర్చు దానికే, దీనికి చెప్పాలి దానికి చెప్పాలి లెవెల్ వస్తుంది. కానీ మంచిగా సూక్ష్మంగా వేయించుకోవాలంటే చిలక బర్రెలు మంచిది.
అంటే ఈ చిలక బర్రెలను మీరు ఒక 20 సంవత్సరాల నుంచి బయట తిప్పి మేపుతూ ఉన్నారు సార్. అంటే ఈ బర్రెలు మనకి ఎట్లా అంటే పాల దిగుబడులు ఎట్లా ఉంటాయి? అంటే ఎన్ని పాలు ఇస్తుంటాయి మనకు పూటకు?
పూటగా ఓ బర్రె మంచిగా మంచిగా మేస్తే ముద్ద మేపాలి. ఇంత గడ్డి వేస్తే 4-5 దాకా ఇస్తాయి చిలక బర్రెలు కూడా ఇస్తాయి.
ఓకే, 4-5 వరకు ఇస్తాయి. అంటే మీకు ఎన్ని ఉంటాయి సార్ ఈ చిలక బర్రెలు ఇప్పుడు?
మాకు ఇప్పుడు ఇవన్నీ అంటే 3 3 6 చిలక బర్రెలు ఉన్నాయి.
6 చిలక బర్రెలు ఉన్నాయి సార్.
6 చిలక బర్రెలు.
ఈ 6 చిలక గేదెలలో మీరు ఓన్లీ ఇట్లా బయట తిప్పి మేపుతా అని చెప్పారు. అంటే ఎంతసేపు తిప్పుతారు మీరు బయట అట్లా మళ్ళా?
పొద్దుగాల 12 గంటలకు ఇస్తారు, సాయంత్రం 4-5 దాకా తిరిగి వస్తాయి. తిరిగి వచ్చినప్పుడు అప్పుడు ఇంత సొప్ప కానీ ఇంత గడ్డి కానీ వేస్తాం, వేసి పాలు పిండుకుంటారు.
సార్. ఓకే. అంటే మీరు వీటికి ఇచ్చేటువంటి మేత ఏముంది సార్?
ఆ పచ్చి సొప్పు వేస్తాం, ఆ వరిగడ్డి వేస్తాం, ఇక అంతే దాంట్లోకి ఇచ్చేది.
ఓకే.
ఇక
అంటే ఈ రెండు ఎట్లా అందిస్తారు సార్? అంటే మీరు ఏమైనా కుట్టి పడతారా లేకపోతే డైరెక్ట్ ఇస్తారా?
మెషిన్ తోటి కుట్టుబట్టి చిలక సొప్ప వస్తాం, ఇక వరిగడ్డి ఏమో అట్నే వేసేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మనకు ఈ వరిగడ్డి కానీ తర్వాత ఈ పచ్చి మేత కానీ ఏ టైంలో అందిస్తారు సార్? అంటే రోజుకు ఒకటేసారి ఇస్తారా?
రోజుకు ఒక పూట సొప్పిస్తాం, ఒక పూట వరిగడ్డి ఇస్తాం.
వరిగడ్డి ఎప్పుడు ఇస్తుంటారు?
పొద్దుగాల మనం వచ్చి పెండ తీసి ఇంత వరిగడ్డి వేసిపోయి ఇక తిని వచ్చి దాంట్లో వేసి కొంచెం తిప్పుతాం.
హ్మ్.
ఆ వరి అప్పటికి వరిగడ్డి తింటాయి.
హ్మ్. హ్మ్.
తిని ఇక నీళ్ళు తాగి తిరిగి ఇక తిరుగుతాయి. తిరిగినాక సాయంత్రం సొప్ప పచ్చి సొప్ప వేస్తాం.
హ్మ్. ఓకే. సార్, అంటే ఇప్పుడు మనకు ఈ రోజులలో చూస్తే దానా ఇవ్వకుండా అయితే పాలు రావడం కష్టంగా ఉంది. అయితే మీకున్నటువంటి ఈ చిలక గేదెలు దానా ఇవ్వకుండానే ఇస్తాయని చెప్తున్నారు.
మాకు దాన ఒకటి దీంట్లోకి గౌడి బర్రెలకి దాన పెడతాము.
హ్మ్.
దీనిలో దాన దీనిలో కుర్తి ఉండాలి.
ఆహా! ఓకే.
కుర్తి తాగుతాయి ఎక్కువ, కుర్తి తాగుతాయి.
హ్మ్.
కుర్తి తాగి అవి పాలిస్తాయి మంచిగా.
హుహు. అంటే మీరు కుడితి అనేసరికి ఏమేమి కలుపుతారు సార్ దాంట్లో?
కుర్తిలో ఉప్పు, అది తవుడు రెండు మిక్స్ చేసి పోస్తే అవి తాగేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మనకి ఒక గేదెకు ఎంత పరిమాణంలో ఇవ్వాలి సార్?
దాన్ని
ఈ ఉప్పు కానీ, మా తర్వాత ఈ మనం తౌడు కానీ ఎంత ఇవ్వాలి?
ఇప్పుడు ఒక తొట్టి ఉంటుంది కదా, ఒక 4 బిందెలు పడే తొట్టి ఉంటుంది కదా, ఆ తొట్టిలో బాగానే ఓ 2-3 కిలోల 2 కిలోల ఉప్పు ఏది తవుడు వేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పావు కిలాసు ఉప్పు వేసి ఇది కలిపితే ఇక మంచిగా తాగితే అవి తాగి మంచిగా ఉంటుంది.
ఓకే. ఓహో! అంటే మీరు ఎన్నిసార్లు ఇస్తారు అట్లా ఈ తౌడు కలిపిన నీళ్ళు?
ఒకటేసారి సాయంత్రం ఒకటేసారి.
హ్మ్. సాయంత్రం ఒకటేసారి ఇస్తారు. ఓకే. సార్, అంటే ఇప్పుడు ఈ మనకు ఈ బయట తిరిగి మేసినటువంటి ఈ గేదెలో పాలు ఒక 4-5 లీటర్లు ఇస్తాయి సార్. మనకు ఒకసారి ఈనిన తర్వాత అట్లనే ఎన్ని నెలలు ఇస్తుంటాయి మనకు?
ఇప్పుడు ఒక బర్రెని బట్టి, ఇప్పుడు మా బర్రె అయితే సంవత్సరం దాకా ఇస్తాయి.
హ్మ్.
ఒక బర్రెనేమో సంవత్సరం ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక బర్రెని బట్టి ఓ బర్రె సంవత్సరంన్నర దాకా ఇస్తుంది, ఒకటి 2 సంవత్సరాలు కూడా ఇస్తుంది.
హుహు. ఓకే. అంటే పాలు మనకు సేమ్ వస్తాయా?
సేమ్ తక్కువ వస్తుంది. అంటే ఫస్ట్లో ఒక 6 నెలలు 7 నెలలు దాటినాక జర కొంచెం తక్కువ అవుతాయి.
ఆ! హ్మ్.
అది దాకా బాగానే వస్తాయి.
హ్మ్. సరే, అంటే ఇప్పుడు
కట్టెమోకు వచ్చేవరకు తక్కువ అవుతాయి.
హ్మ్. అంటే ఈ గేదెలు మనకు ఏవైతే ఈ మనకు ఎద అంటాం కదా! మరి ఈ గేదెలలో ఎప్పుడు వస్తది సార్? ఎన్ని సంవత్సరాలకు వస్తుంటది?
ఇప్పుడు ఇది పాలు మనకు తక్కువ అయ్యి దూడ పాలు మడుస్తుందా, ఇక దూడ పాలు మడిసే వచ్చేవరకు అది ఏదో వస్తాయి.
హ్మ్. హుహు.
మన తన దున్నపోతున్నాయి, ఇక అన్ని దున్నపోతులు అవి కలిసి తిరుగుతాయి.
ఓకే. ఆహా!
ఇక మనం ఎప్పుడు దాన్ని సూది చూడవు అది చూడవు అని ఏముండదు. ఇక దున్నపోతు ఏమో ఉంటుంది కాబట్టి మాకైతే దున్నపోతు.
ఓకే. హ్మ్.
ఇక వేరే వాళ్ళకైతే సూదులు బీలు ఇస్తారు, కానీ మాకు దున్నపోతు.
హుహు. అవును. అంటే ఇప్పుడు మనకు ఎన్ని నెలలు పడుతుండొచ్చు ఒకసారి ఎద రావడానికి? ఈనిన తర్వాత మళ్ళీ?
ఈయన తర్వాత ఏడాది పడుతుంది ఓ బర్రెకు, ఓ బర్రెకు సంవత్సరంన్నర కూడా పడుతుంది.
హ్మ్. హుహు.
అంత కొంచెం
ఓకే. సరే. అంటే మీరైతే ఇప్పటివరకు డాక్టర్‌తోని సెమెన్ ఏపించిందయితే ఏం లేదు.
ఏం లేదు, మేము డాక్టర్తో ఏం చేస్తాం.
ఆహా! ఓకే. అంటే మీకున్నటువంటి ఈ దున్నపోతు ఏదైతే ఉందో అది మనకి లోకల్ జాతేనా? ఇంకా దాంట్లో లోకల్ జాతే.
లోకల్ జాతి, లోకల్
అంటే వీటికి పుట్టినటువంటిదే అది.
దీంట్లో పుట్టింది నేను.
హ్మ్.
అది అప్పుడు మరి దీంట్లో పుట్టింది కానీ లోకల్ జాతి, కానీ అప్పుడు లోకల్ జాతి లేదు, మరి దీని లెక్క ఉంటుంది కానీ లోకల్ దీని ఏమో తిరిగి దీంట్లో పుట్టింది.
ఆహా! ఓకే. సరే. ఆ!
ఈ మనకు మెయిన్‌గా ఎక్కువగా చాలామంది ఈ నాటు గేదెలకు కొంచెం అసలు ఎదకే రావు. ఒకవేళ వస్తే ఉరుకుతాయి ఇట్లా అని చెప్తుంటారు.
లేదు ఏం లేదు, ఏం లేదు.
మీకు అట్లాంటి ప్రాబ్లమ్ వచ్చిందా? ఆ!
ఇప్పుడు దీంట్లో మేము ఒక దున్నపోతుని వేస్తుంటే మళ్ళీ ఇంకో చిన్నది ఉంటుంది, మళ్ళీ ఇంకో దాన్ని ఇస్తూనే ఉంచుతూనే ఉంటాం.
హ్మ్. ఆహా!
అమ్మం ఆ దున్నపోతు రెండు అయితే ఒకటి తగ్గగానే ఒకటి ఉంటా మాకు అప్పటి నుంచి వెళ్ళి దున్నపోతు ఉంటుంది అన్నట్టు.
ఓకే. హ్మ్. అవును. చాలామంది మనకు పుట్టిన తర్వాతనే తీసేయడానికి ప్రయత్నం చేస్తుంటారు.
కొంతమంది తీసేస్తారు. ఇప్పుడు నాకు బర్దులు ఆడివి 6 దూళ్ళు ఉన్నాయి, దాంట్లో అమ్మను 6 దూళ్ళు మళ్ళీ మళ్ళీ 2 సంవత్సరాల వరకు మళ్ళీ దీనికి వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా మేము కొనం.
ఓకే. అంటే మళ్ళీ మనం కొనాల్సిన అవును.
మేము ఈ ముసలిగా అయినా ఈ బర్రెని తీసేస్తాము.
హ్మ్.
ఈ ముసలి అయితే కదా దీన్ని తీసేస్తాము, దీంట్లో పిల్లలు వేస్తూనే ఉంటాం.
ఓకే. సరే అయితే మీరు ఈ మధ్యనే మళ్ళీ కొంచెం గౌడి ఎక్కువ పాలిచ్చేటువంటి గేదెలు తీసుకున్నారు.
రెండు తెచ్చినాం.
ఆహా! అంటే ఇవి ఎక్కడ తీసుకున్నారు సార్?
ఇవి మా కొడుకు తెచ్చిన చింతలకుంటూ నేను తెచ్చాడు రెండు బర్రెల.
ఆ! చింతలకుంటలో. ఓకే. అంటే మీకు ఆ!
దాంట్లో ఖర్చు దాంట్లోకే, మాకేం అదే ఇవి అయితేనే వాళ్ళకి మాకు.
హుహు. అంటే వాటి గురించి కూడా కొంచెం చెప్పండి. అంటే ఇప్పుడు అవి మీకు ఎంత రేట్ పడే ఐడియా ఉందా సార్?
అది 1,00,000 రూపాయలకు ఒకటి తెచ్చాను సార్. 1,10,000 1,00,000 తెచ్చాను రెండిట్లు.
ఆహా! అంటే ఇప్పుడు లక్షకు ఒకటి.
ఒక లక్షకు ఒకటి.
సరే అంటే ఇవి ఎన్ని పాలు ఇస్తాయి సార్ పూటకి?
అది పూటకి ఇస్తాయి, 10 దాకా ఇస్తాయి, 10 ఇస్తాయి, 8 ఇస్తాయి, 6 నెలలు 7 నెలలు 10 7 8 నెలలు ఇస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని దాన పెట్టాలి, దాని ఉపయోగం ఎక్కువ.
ఓకే.
దాన ఎప్పుడు పచ్చిగడ్డి తిరిగాయి, తిరిగి మేయి, ఇక మనం దాన్ని కట్టేసే పెట్టాలి.
హ్మ్.
ఇక అంతే, నీళ్ళు దాపడా పచ్చి మేత ఎప్పుడు వేస్తుండాలి, దాన పెడుతుండాలి.
ఓకే.
అంత దీంట్లో కలికిగా దాన గీన అనేది ఉండదు.
హ్మ్. అవును.
ఇంత కుర్తి పోసినామా, ఇంత గడ్డి వేసినామా తింటే పాలిస్తాయి.
ఓకే.
దాంట్లోకి దీనికి తేడా ఒక 2-3 లీటర్ల తేడా ఉంటుంది.
హ్మ్. అంటే ఆ 2, 3 లీటర్లు మనం దానాకు ఖర్చు పెట్టాల్సొస్తది.
దాన్ని ఖర్చు పెట్టాలి.
ఓకే. సార్ మీరు ఏమేమి దానా ఇస్తుంటారు వీటికి?
పత్తి చెక్క, ఆ పత్తి చెక్క ఇస్తారు.
హ్మ్. ఒకటేనా?
ఆ ఒకటే ఇచ్చి అన్ని ఇంకేదో పోస్తారు.
ఓహో!
దీంట్లో పెద్ద నాకు కనపడలేదు.
ఓకే. ఓకే. సరే సార్. సరే. అయితే <coughs> సార్ ఇప్పుడు ఈ నాటు గేదెలలో మనకు ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తుంటాయా సార్? అంటే ఇప్పుడు వీటికి వచ్చేటువంటి ఇంకేమన్నా?
దీనిలోకి వచ్చేది ఏమైనా ఉంటే ఏదైనా గాలి బోలి అని వస్తే ఊళ్ళోకి డాక్టర్ వస్తారు, అన్నిటికి ఇచ్చుకుంటూ పోతే దాంట్లో కూడా ఇప్పిస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది అంతే, దాంట్లోకి ఏం పెద్ద ఏం ఉండదు అన్నట్టు.
ఓకే. అంటే మనకి ఇట్లా జ్వరాలు గాని అట్లాంటివి ఏమన్నా ఇంకా?
జ్వరాలు ఇట్లా ఏదైనా కుంటి రోగాలు అవి ఉంటాయి కదా, అప్పుడు ఉండేది.
హ్మ్.
అప్పుడు ఉంటే మేము ఆతలు పెట్టు అది పెట్టు. ఇప్పుడు డాక్టర్ ఆతలు గీతలు పెట్టి బంద్ చేసుకోవడం, ఇప్పుడు డాక్టర్ వచ్చి చూస్తున్నారు అన్నట్టు.
ఆహా! ఓకే. సార్ ఒకటేందంటే మనకు చాలామంది ఇట్లా పాత గేదెలు అంటే మనకు నాటు గేదెలు ఉన్నా గానీ ఏం చేసేవాళ్ళంటే వాటికి ముర్రా అని ఇట్లా గౌడి అనేది వాటికి సెమన్ అట్లా వేయించేవాళ్ళు.
ఏయ్
అంటే మీరు అట్లా దీని ద్వారా ఏమన్నా చేసిర్రా?
చేయలేము మేము, చేయలేము.
హ్మ్.
మేము ఒకటే ఇక మాకు దున్నపోతు ఎప్పటి నుంచి కల్లా ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా బర్రె కూడా ఏదో వస్తువు ఎదురుకొచ్చు తీసి ఎక్కించుకొని పోతారు. కానీ ఇక మనం ఎప్పుడు దున్నపోతుని వేస్తాను.
ఓకే సార్, మీకు ఇప్పుడు ఒక 6 ఉన్నాయి కదా సార్, ఈ 6 ఎన్ని పాలు ఇస్తున్నాయి సార్ ఇప్పుడైతే?
ఇప్పుడు అన్నీ ఈరనైనవి, అన్నీ కట్టినాయి.
ఓకే.
ఓ రెండు బర్రెలు ఇస్తున్నాయి, ఒకటి 4 లీటర్లు ఇస్తుంది, ఒక 2 లీటర్లు ఇస్తుంది దగ్గరికి. అవి కూడా లోకల్.
ఏది మన లోకల్వే? Okay sir. Sir ఇప్పుడు ఎట్లా ఉంది సార్ రేట్ చూస్తే మనకు ఎట్లా ఉంది మార్కెట్లో?
ఇక మార్కెట్ రేటుకు మంచిగానే ఉంది, పాలు మంచిగానే ఉంది.
ఒక లీటర్ ఎంత పడుతుంది సార్?
లీటర్ 50 రూపాయల దాకా పడుతుంది, 50 మీదనే పడుతుంది.
చూడండి, మరి లాల్కోట నరసింహ గారు అయితే దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి వాళ్ళకు ఉన్నటువంటి చిలక గేదెలు మన లోకల్ గేదెలు అని చెప్తాం. ఈ చిలక గేదెలను అప్పటి నుంచి వాటి సంతతినే డెవలప్ చేస్తున్నారు. అంటే వాటిలో ఉన్నటువంటి జాతికి సంబంధించినటువంటి దున్నపోతును పెంచి ఆ సంతతినే తీసుకొస్తున్నారు. కానీ ఎక్కడ కూడా మనకు ముర్రా కానీ గౌడి కానీ ఇట్లాంటి ఏవి డెవలప్ చేయలేదు. ఓన్లీ నాటు గేదెలు. ఎందుకంటే అవి కూడా వాళ్ళకి వితౌట్ దానా లేకుండానే వాళ్ళకి పూటకి 4 లీటర్లు ఇచ్చేటువంటి గేదెలు ఉన్నాయి. ఆ గేదెలనే వీళ్ళు ఇంకా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఓకే, అంటే ఈ విధంగా మనం ఎక్కువ ఈ మిల్కింగ్ ఇచ్చేటువంటి గేదెలు కాకుండా ఇట్లా లోకల్గా ఉండేటువంటి గేదెలు ఇవి ఏంటంటే మనకు బయటి వాతావరణంలో తిరుగుతాయి. అట్లా తిరిగి కూడా వీళ్ళకు పాలిస్తున్నాయి. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే సార్.